మాటల మాంత్రికుడు లేదా గురూజీ అని ప్రేక్షకులు ముద్దుగా పిలుచుకునే త్రివిక్రమ్ శ్రీనివాస్ అసలు పేరు ఆకెళ్ల నాగ శ్రీనివాస శర్మ. సినిమా మీద మక్కువతో చదువు అయిపోగానే బస్సెక్కి హైదరాబాద్ వచ్చిన ఈయన మొదట సినిమాలకు కథలు రాయడం మొదలుపెట్టి ఈ రోజు టాలీవుడ్లో ఈయనతో ఒక్క సినిమా చేస్తే చాలు లైఫ్ సెట్ అయిపోతుందనుకునే రేంజ్కొచ్చారు. తరుణ్ హీరోగా నువ్వే నువ్వే అనే ప్రేమకథ చిత్రంతో త్రివిక్రమ్ దర్శకత్వ ప్రయాణం ప్రారంభమైంది. ప్రస్తుతం త్రివిక్రమ్ టాలీవుడ్లో టాప్ 8 డైరెక్టర్లలో ఒకరు. సినిమాల సంగతి పక్కన పెడితే ఈయన వ్యక్తిగత జీవితం గురించి చాలా తక్కువ మందికే తెలుసు. ముఖ్యంగా ఈయన పెళ్లి ఎలా జరిగింది, పెళ్లి చూపుల కథ ఏంటి అనేది ఎవరికీ తెలియదు. ఈయన ప్రముఖ రచయిత సిరివెన్నెల సీతారామశాస్త్రి గారికి దగ్గర బంధువు. ఇండస్ట్రీకి అప్పుడప్పుడే వచ్చి పేరు తెచ్చుకుంటున్న త్రివిక్రమ్ను తన ఇంటి అల్లుడుగా మార్చేసుకున్నారు సిరివెన్నెల గారు. దర్శకుడిగా మారుతున్న సమయంలోనే ఆయనపై నమ్మకంతో తన సోదరుడి కూతురుని ఇప్పించేందుకు సిద్ధమయ్యారు సిరివెన్నెల గారు. అలా త్రివిక్రమ్ను పెళ్లి చూపులకు తీసుకెళ్లాడు. అయితే అక్కడ అసలు కథ ఉంది. అక్కడ పెళ్లి చూపులు చూసేందుకు వెళ్లిన అమ్మాయిని కాకుండా ఆమె చెల్లిని ఇష్టపడ్డారు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్. అయితే ఆ విషయం అక్కడ చెప్పలేదు. కానీ పెళ్లి చూపులు చూసిన తరువాత స్వయంగా తానే వెళ్లి తనకు నచ్చిన అమ్మాయి గురించి చెప్పాడు త్రివిక్రమ్. పెద్దమ్మాయి కాకుండా చిన్నమ్మాయి నచ్చిందని చెప్పాడు మాటల మాంత్రికుడు. అయితే అక్క పెళ్లి చేసిన తరువాతే చెల్లిని తాను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు ఈయన. అలా సౌజన్య గారిని త్రివిక్రమ్ పెళ్లి చేసుకున్నారు. త్రివిక్రమ్ భార్య డాన్సర్.